Friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు వెంకటేశ్వరుని స్వామి పైన పాట. తిరుమల వాస తిరుమల వాస సుమధుర హాస ఈ హారతి కొనవయ్యా, శితజన పోష జయ జగదీశ మార్తిని కనవయ్యా. తిరుమల వాస సుమధుర హాస ఈ హారతి కొనవయ్యా, శితజన పోష జగదీశ ఆర్తిని కనవయ్యా. అడిగే పడని పయనాన వెలుగై నడిపే నీ కరుణ, ఆవరాణి దోసిలిలోన నిలుపుకుందుకే తలుపు తపములు చేశా. అడిగే పడని పయనాన వెలుగే నడిపే నీ కరుణ, ఆవరాణి దోసిలినా నిలుపు కొందుకే తపములు చేశా. తిరుమల వాస సుమధురహాస హారతి కొనవయ్యా, శితజన పోష జయ జగదీశ మార్తిని కనవయ్యా.